హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను హోమియోపతి డాక్టర్. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. HIV వచ్చిన మనిషి ఈ కాలంలో కరెక్ట్ ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే HIV లేని మనిషి వంద సంవత్సరాలు హ్యాపీగా హెల్దీగా ఎలా బతుకుతాడో HIV ఉన్న మనిషి కూడా అలానే బతకచ్చు అనమాట, రైట్? ఏం లేదు, HIV లేని మనిషికి ఉన్న మనిషికి డిఫరెన్స్ ఏంటంటే HIV లేని వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోరు, HIV ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ మనిషి ఎలా ఉంటాడో అలానే బతుకుతారు. బతకడమే కాదు, HIV ఉన్న వాళ్ళు HIV లేని వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, HIV లేని వాళ్ళు HIV ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు. వాళ్ళ నుంచి వీళ్ళకి రాదు, వీళ్ళ నుంచి వాళ్ళకు పోదు. అదేవిధంగా పిల్లలు పుట్టినా కూడా పిల్లలకు కూడా HIV లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేసిన ద్వారా తర్వాత కూడా HIV లేకుండా చేసుకోవచ్చు అనమాట. సో అంత టెక్నాలజీ మనకి ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ఆ టెక్నాలజీ ఏంటి, దాన్ని ఏం ట్రీట్మెంట్ అంటారు, చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో అవి చెప్తాను అనమాట. బేసిక్గా మనకు మూడు రకాల HIV treatment ఉంది. So type one, okay, two, three. First treatment ఏమంటామంటే ఏఆర్టీ అంటామన్నమాట. ఏఆర్టీ అంటే ఏంటంటే యాంటీ రిట్రోవైరల్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్ ఎప్పుడు తీసుకుంటారంటే మీకు ఆల్రెడీ HIV వచ్చేసింది, రైట్? HIV వచ్చిన తర్వాత మీరు తీసుకునే ట్రీట్మెంట్ని ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకుంటారనమాట. ఎప్పుడైతే మీరు ఏఆర్టీ ట్రీట్మెంట్ రెగ్యులర్గా తీసుకుంటారో మీ సిడి ఫోర్ కౌంట్ పెరుగుతుంది, అదేవిధంగా వైరల్ లోడ్ జీరో చూపిస్తుంది, వైరల్ లోడ్ జీరో చూపిస్తుంది మీకు. ఓకే, ఏఆర్టీ ట్రీట్మెంట్ ద్వారా. ఏఆర్టీ ట్రీట్మెంట్ అనేది ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందే, రైట్? ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోకుండా నేను ఆయుర్వేద తీసుకుంటా, యునానీ తీసుకుంటా, సిద్ధ తీసుకుంటా, హోమియోపతి తీసుకుంటా అనేది చాలా తప్పు. నేనే కొన్ని వందల కేసెస్ చూశాను. ఆయుర్వేదిక్ డాక్టర్లు, యునానీ డాక్టర్లు, సిద్ధ డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు మా హోమియోపతి తీసుకున్నా, మా ఆయుర్వేదిక్ తీసుకున్నా మీరు ఇంకా ఏఆర్టీ ట్రీట్మెంట్ వాడనవసరం లేదు అని జనాలకు చెప్పి చనిపోయిన వాళ్ళని కూడా చూసిన with in one one year two ఇయర్స్లో HIV ఎక్కువై అబౌట్ టు అంటే ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతారనే వాళ్ళని చూసి మళ్ళీ ఏఆర్టీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మళ్ళీ నార్మల్గా అయిన వాళ్ళని కూడా చూశాను అన్నమాట. ఏ డాక్టర్ మీకు ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోవద్దని చెప్పినా అది even Supreme Court of India చెప్పింది, అది నేరం, it's not correct. So A R T treatment ఎప్పుడు తీసుకుంటారు అంటే మీకు ఆల్రెడీ HIV వచ్చిన తర్వాత తీసుకునే ట్రీట్మెంట్ని ఏఆర్టీ ట్రీట్మెంట్, అది లైఫ్ లాంగ్ తీసుకోవాలి. ఈవెన్ వైరల్ లోడ్ జీరో వచ్చినా కూడా తీసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మీకు సిడి ఫోర్ కౌంట్ పెరిగి వైరల్ లోడ్ జీరో వచ్చింది, మాలో HIV వైరస్ లేదు పోయింది అనుకొని దీన్ని స్టాప్ చేస్తే ఆ వైరస్ అనేది మళ్ళీ వస్తుంది. అంటే మన డిఎన్ఏలో ఉంటుంది వైరస్, అది మళ్ళీ కొత్త వైరస్ని సింథసిస్ చేస్తుంది అనమాట. సో ఏఆర్టీ ట్రీట్మెంట్ కనుక మీరు రెగ్యులర్గా తీసుకుంటే HIV లేని మనిషి వంద సంవత్సరాలు అయితే ఎలా బతుకుతాడో ఉన్న మనిషి కూడా వంద సంవత్సరాలు అలానే బతుకుతాడు, ఏం తేడా లేదు, ఇద్దరు హెల్తీగానే ఉంటారనమాట. నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏం ఏమంటామనంటే ప్రెప్ అంటాం అన్నమాట. ప్రెప్ అంటే ఏంటంటే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్. అంటే మీకు HIV ఇంకా రాలేదు, వస్తుందేమో అని, అంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్లో ఉన్నారనుకోండి, మీరు ప్రెప్ వాడాలి. ఎవరెవరు రిస్క్ ఫ్యాక్టర్లో ఉంటారు? మెయిన్గా సెక్స్ వర్కర్స్, రైట్? సెక్స్ వర్కర్స్కి వాళ్ళకి ఎప్పుడు హెచ్ఐవికి ఎక్స్పోజ్ అవుతారో తెలియదు అనమాట. వాళ్ళు ముందు జాగ్రత్తగా ఈ ప్రెప్ అనే ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. అదేవిధంగా మీరు ఒక ఆమెను లవ్ చేశారు, లేదంటే ఒక ఆమె మిమ్మల్ని లవ్ చేశారు, ఇద్దరిలో ఎవరికన్నా ఒకరికి HIV ఉంది. సో HIV ఉందని తెలిసిన తర్వాత ఇద్దరు విడిపోని అవసరం లేదు. HIV ఉన్న వాళ్ళు ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకుంటారు, HIV లేని వాళ్ళు ప్రెప్ తీసుకోవచ్చు, అంటే స్పౌస్ HIV. ఫర్ ఎగ్జాంపుల్ మీకు HIV లేదు, రైట్? మీ స్పౌస్కి HIV ఉంది. మీ స్పౌస్కి HIV ఉన్నప్పుడు మీ స్పౌస్ ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకుంటారు, మీరు ప్రెప్ తీసుకుంటారు, లేకపోతే ఆపోజిట్ అనమాట. ఇది ఎంత సక్సెస్ రేట్ అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్. అంటే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పకూడదు, ఇది ఎంత ఎఫెక్టివ్, ఇప్పుడు ఎంత అడ్వాన్స్డ్ మెడిసిన్స్ ప్రెప్లో వచ్చాయంటే almost hundred percent. Hundred percent అని చెప్పకూడదు దేనికి, maybe ninety nine point nine nine percent success ఉంటుంది, అంటే వీళ్ళు తీసుకోవచ్చు. అదేవిధంగా మదర్కి HIV ఉంది, కడుపులో బేబీ ఉంది, బేబీ పుట్టింది వెంటనే వెంటనే ప్రెప్ ఇస్తారనమాట. అంటే బేబీకి రాకుండా ప్రెప్ ఇస్తారు. అంటే మదర్ నుంచి వచ్చిన బేబీకి HIV రాకుండా, అంటే ప్రివెన్షన్ కోసం ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్. హెచ్ఐవిని ప్రివెంట్ చేయడానికి బేబీస్కి ఇవ్వచ్చు, లేకపోతే స్పౌస్కి ఇవ్వచ్చు, లేకపోతే సెక్స్ వర్కర్స్కి ఇవ్వచ్చు. కొంతమంది చాలామందిని చూసాను అనమాట, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేస్తూ ఉంటారు చాలామంది, ఈవెన్ డాక్టర్లను కూడా నేను చూశాను. సో ఎవరైతే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేస్తూ ఉంటారో వాళ్ళు కూడా ఈ ప్రెప్ అనేది వాడాలన్నమాట. ప్రెప్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే ప్రెప్ అనే ట్రీట్మెంట్, ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అనేది కంపల్సరీ. రిస్క్ ఫ్యాక్టర్, ఈ రిస్క్ ఫ్యాక్టర్లో ఏది ఉన్నా కూడా వాడితే ఏంటంటే మీకు రిస్క్ ఫ్యాక్టర్ అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ పెప్. పెప్ అంటే ఏంటంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్. ఈ పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో తాగిన మత్తులో అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేశారు, మీకు డౌట్ వచ్చింది, right? You may be expose to H I V. లేకపోతే వేరే వాళ్ళ నీడిల్స్ ఎప్పుడన్నా వాడారు తెలియకుండా, మీకు ఏం డౌట్ వస్తుంది? సో మీకు HIV రావచ్చని డౌట్ వస్తుంది. లేకపోతే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకున్నారు, మీకు ఏదైనా డౌట్ వచ్చింది, సో HIV రావచ్చు అని. అప్పుడు మీరు ఏం చేయాలంటే పెప్ అనే ట్రీట్మెంట్ తీసుకోవాలంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్. ఇది ఎప్పుడు తీసుకోవాలంటే మీకు హెచ్ఐవికి ఎక్స్పోజ్ అయ్యాను అని డౌట్ వచ్చిన త్రీ డేస్ లోపల తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎవరన్నా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేశారు, ఈ పెప్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే within three days, fourth day start చేస్తే అంత యూజ్ ఉండదు. ఈ త్రీ డేస్లో కూడా ఎంత త్వరగా స్టార్ట్ చేసే, మీరు ఇప్పుడే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేశారు, హెచ్ఐవికి ఎక్స్పోజ్ అయిన డౌట్, వెంటనే మీరు పెప్ తీసుకోండి, ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పెప్ అనేది త్రీ డేస్ లోపల స్టార్ట్ చేయాలి. ఎన్ని డేస్ వాడాలంటే Twenty nine days course, twenty eight days course ఉంటుంది అనమాట. ఆ ట్వంటీ ఎయిట్ డేస్ కోర్స్ కన్నా తీసుకుంటే మీకు HIV రాకుండా చాలా వరకు కాపాడుతుంది. ఇది కూడా సక్సెస్ రేట్ అనేది more than ninety nine point nine nine percent success rate అనమాట. విత్ ఇన్ త్రీ అవర్స్ లోపల, విత్ ఇన్ త్రీ డేస్ లోపల తీసుకుంటే. త్రీ డేస్ తర్వాత తీసుకోవచ్చు, బట్ అంతగా ఒక్కొక్క ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఏఆర్టీ, ప్రెప్, పెప్ ఇవనేవి చాలా ఇంపార్టెంట్ ట్రీట్మెంట్స్. సో మీకు HIV ఎక్స్పోజ్ అయినా, మీకు దీని గురించి ఏ డౌట్ ఉన్నా వెంటనే నన్ను కాంటాక్ట్ కండి. సో మిమ్మల్ని నేను తప్పకుండా ఏది తీసుకోవాలని గైడ్ చేస్తాను. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరన్నా హోమియోపతి డాక్టర్ కానీ, ఆయుర్వేద డాక్టర్ కానీ, యునానీ డాక్టర్ కానీ, సిద్ధ డాక్టర్ కానీ ఏఆర్టీ ట్రీట్మెంట్ వాడకండి, నా హోమియోపతి వాడండి, లేకపోతే నా ఆయుర్వేద వాడండి, నా సిద్ధ వాడండి, నా న్యాచురోపతి వాడండి, లేకపోతే నా చైనీస్ మెడిసిన్ వాడండి అంటే వాళ్ళు ఫేక్ డాక్టర్లు, నాలెడ్జ్ లేని డాక్టర్లు అని అర్థం. వాళ్ళని నమ్మకండి. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఏఆర్టీని ఆపనే ఆపకూడదు లైఫ్ లాంగ్. ఓకే, సో ఇది చాలా ఇంపార్టెంట్. Thank you.
Fidicus Homeopathy.